ఓకే అండి, ఇక్కడైతే
మధు ఇగో నువ్వు వచ్చేసే తగ్గించి. మాస్క్ ఏది?
కార్లో తింటా అని తీసా.
ఎలా ఉంది?
వేడిగా ఉంది. హలో అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఆ, ఇప్పుడైతే మేము ఖమ్మం వెళ్తున్నాము. మీ అందరికీ చెప్పాం కదా, మాకు దీవెన్ బాబు బర్త్డే బర్త్డే ఉంది, ఖమ్మంలోనే జరుపుకుంటామని చెప్పేసి. అందుకని చెప్పేసి ఇంకా అందరం ఖమ్మం వెళ్తున్నాము. యాక్చువల్గా ఇప్పుడు అందరం ఉన్నాము, కాకపోతే అందరు దిగారు. ఇక్కడ పెట్రోల్ బంక్లో ఉన్నాము. ఆ, ఎందుకు దిగారంటే సిఎన్జి కదా మంది, సిఎన్జి ఫిల్ చేసేటప్పుడు ఎవరు ఉండకూడదు లోపల. అందుకని చెప్పేసి ఇంకా అందరు దిగుతాం అనమాట, అందరు దిగాలన్నమాట. మీకు చూపిస్తాను. మ్యాక్సిమం అన్నీ ఎట్టిగాలే ఉన్నవి, ఎర్టిగా వెహికల్సే ఉన్నవి. ఒకసారి మీకు బ్యాక్ కెమెరా పెట్టి కూడా చూపిస్తాను. అందరు దిగేసారు చూడండి. లగేజ్ అంతా ఇక్కడ పెట్టేసి కొంచెం వాష్ వాష్రూమ్లకి వాటికి కూడా వెళ్ళేదన్నమాట. కాకపోతే మనకి ఇక్కడ ఓన్లీ సిఎన్జి పెట్రోల్ రెండే ఉంటాయి. కాకపోతే మనం అంటే ఖర్చు తగ్గించుకోవాలంటే మనం సిఎన్జి వాడాలి, ఎందుకంటే అది తక్కువ ఉంటుంది కాబట్టి మైలేజ్ కూడా బాగా వస్తుంది. కాకపోతే దీనికి ఏంటంటే కెపాసిటీ టెన్ కేజీస్ అనమాట. టెన్ కేజీస్ వరకే ఫిల్ అవుతుంది. కానీ మనకి వాళ్ళు ఫిల్ చేసేటప్పుడు కూడా ఫుల్ అవ్వదు, ఎందుకంటే అది ఎయిర్ పట్టేస్తుంది కదా. మా వాళ్ళ దగ్గర అంత ఉండదు. మ్యాక్సిమం నైన్ ఎయిట్ వరకు అయితే పడుతుంది అని అన్నారు. ఆ, మీకు చూపిస్తాను చూడండి. ఎన్ని ఏంటంటే ఇవాళ కొంచెం తక్కువ ఉన్నాయి ఇక్కడ. మామూలుగా మన లోకల్లో అయితే, హైదరాబాద్ లోకల్లో అయితే అసలు ఇక ఫుల్గా ఉంటాయి. ఇక్కడ మనకి మేము వచ్చేసి మనకి ఎక్కడ అంటే నకిరేకల్ దగ్గర, నకిరేకల్ దగ్గర టోల్ గేట్, టోల్ గేట్ రెండో టోల్ గేట్ ఉంటుంది కదా హైదరాబాద్ నుంచి వెళ్ళేటప్పుడు సూర్యాపేటకి మధ్యలో. ఆ రెండో టోల్ గేట్కి బిఫోరే ఈ భారత్ పెట్రోల్ బంక్లో ఉంది. అంటే ఎవరికైనా తెలియ తెలియకపోతే చెప్తాను. అంటే కొన్ని ఎత్తుకుంటూ వస్తూ ఉంటాం అనమాట మనం, సిఎన్జి ఎక్కడ ఉంది, సిఎన్జి ఎక్కడ ఉందని. అందుకనే మీకు చెప్తున్నాను. హైదరాబాద్ నుంచి వస్తుంటే సూర్యాపేట బిఫోరే రెండో టోల్ గేట్ ఉంటుంది చూడండి. ఆ రెండో టోల్ గేట్కి బిఫోర్ లెఫ్ట్ సైడ్లో ఉంటుంది. మనం హైదరాబాద్ నుంచి వస్తుంటే మనకి మంచిగా అంటే యూటర్న్ తీసుకోవడం ఏం అవసరం ఉండదు. ఓకేనా? చూపిస్తాను చూడండి ఇప్పుడు ఎన్ని వెహికల్స్ ఉన్నాయి. తక్కువే ఉన్నాయి. అదిగోండి, అన్ని ఎట్టిగాలే ఉన్నాయి. ఇప్పుడు ఆల్రెడీ ఒకటి ముందు వెళ్ళిపోయింది, ఇది వెళ్ళింది అనమాట ఇక్కడికి. ఇప్పుడు ఇది ఈ వెహికల్ కూడా మూవ్ అవుతుంది. ఇది కూడా కొత్తదే, ఇది కూడా కొత్తగానే కొన్నారు. ఇంకా నేను కూడా ఇప్పుడు లైన్లో పెట్టాలన్నమాట వెహికల్.
సిఎన్జి అయితే నింపించారు. మేము అక్కడ కాసేపు వెయిట్ చేసాం అనమాట. బాగా వేడిగా ఉంది, పిల్లలకైతే ఆకలేస్తుంది. వీళ్ళు వెనక కూర్చున్నారు. ఇప్పుడు సూర్యాపేటలో వీళ్ళు టీ తాగుతారంట, పిల్లలేమో స్నాక్స్ తింటారు. ఏం తింటారో చూడాలి.
Suryapet, how are you, Suryapet?
అనే
I am back.
Yes, you
చేసే
Your bag.
Anand బాగా ఎనర్జీగా ఉంది. బాగా ఇందాక పప్పు అన్నం తిన్నది, ఇప్పుడు మంచి వాష్రూమ్కి వెళ్ళి వచ్చింది, యాక్టివ్
నాకు
పప్పన్నం ఏ సంక్రాంతికి వస్తున్నాను.
అయింది. ఆ.
నేనేం చేశాను? పొడిచానా గుద్దానా? జస్ట్ పప్పన్నం తిన్ను రా అని ఇలా నెట్టాను.
పప్పునియా
ఏంటా అందరు ఈడే
వీళ్ళు అన్నం తిని నన్ను ఎక్కడ హైదరాబాద్ నుండి సూర్యాపేట దాకా పప్పు చేతితోటి ఆ ఎండిపోయిన ప్లేట్ తోనే తీసుకొచ్చారు.
యా
పప్పక్క
అది ఇప్పుడు నేను దిగి చేయి కడుక్కొని ప్లేట్ కడుక్కొని వచ్చిన. వీళ్ళు మాత్రం మంచిగా
పప్పక్క ఉమక్క చేస్తున్నాం.
ఇక్కడ ఏముండదు.
ఉన్నారనమాట. ఇప్పుడు స్నాక్స్ తినేటప్పుడు మళ్ళీ ఏం తింటారో చూద్దాం వాళ్ళు. ఏ పునుగులో, సమోసానో, బజ్జీయో, గారెలు, noodles.
Be a bad girl.
noodles
I know I am.
Noodles అనగానే నవ్వుతుంది యోధ.
I'm so hot. I need a man.
Noodles కదా, వద్దా వద్దా?
I don't boy. I need a man. Dun, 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 dun. ఏమో చూ నాకు చూస్తే బాగుండాలి, చూసిన దాన్ని బట్టి.
ఫస్ట్ ఫుడ్ నచ్చాలంట, చూస్తే నచ్చాలంట కళ్ళకి.
చూస్తే నచ్చాలి, నెక్స్ట్ స్మెల్ చేస్తే నచ్చాలి, థర్డ్ టేస్ట్.
అన్నపూర్ణి నువ్వు? అన్నపూర్ణి స్టేటస్ పెట్టే అన్నపూర్ణి అంట యోధ.
నేనంటే నీకు కళ్ళు మూసుకొని దాన్ని టచ్ చేస్తేనే తెలుసు.
ఫస్ట్ చూడాలి, తర్వాత స్మెల్ నచ్చాలి, నీట్గా ఉండాలి.
నువ్వు నీట్గా ఉండాలి, నువ్వు నేను సేమ్ లే ఆ విషయంలో.
ఈమె నాకంటే ఎక్కువ,
అంటే మీ అంతా పిచ్చి పిచ్చి కొడతాడు.
ఈమె నాకంటే కొంచెం ఎక్కువ చేస్తుంది.
టూర్కి వెళ్తున్నామండి.
ఆ ఆ
దీవెన
మమ్మీ మాట్లాడుతుంది వీడియోలో.
అదనమాట. ఎవరెవరు ఏమేమి స్నాక్స్ తింటారో తర్వాత చూపిస్తాను. చందనే ఒక రెండు గ్లాసులు టీ తాగుతాడు, సుంతాదిన ఒక గ్లాస్ తాగిద్ది, మా ఆయన అర గ్లాస్ తాగుతాడు.
రెండు గ్లాసుల మా అమ్మ ఇంత గ్లాస్ తాగుతుంది.
నేను అసలు నేను అసలు తాగను. ఓకే అండి, చూద్దాం. ఆల్రెడీ చూడండి చీకటి అయిపోయింది, ఎప్పుడో బయలుదేరాల్సింది.
మీ ఆయన రై కాదు, వచ్చినప్పుడు ఆపడు, రయ్యని దారిపోతాడు.
నాలుగు నాలుగున్నరకి బయలుదేరాము. ఇప్పుడు మధ్య మధ్యలో ఆక్కుంటూ వెళ్ళాలి వాళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి. మేము ఇంటికి పోయేసరికి ఏ టైం అయిద్దో చూడాలి, తొమ్మిది అయిద్దా పది అయిద్దా ఎంత అయిద్దా అని.
వస్తుందంటే ఒత్తుతావు మరి పైకి.
రేపు ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు మా ఇంట్లో వ్లాగ్స్ వస్తాయి, చూడండి. మన వీడియోస్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా దీవెన్ బాబుకి టీ అప్పలు కావాలంటే కారపూస. ఈ ఎండ కూర్చొని చెమటలు కారి నేను ఇక అప్పలు చేయాలి ఇప్పుడు రేపు. వాడు నన్ను చంపుతుండు. అది ఎక్కడ స్టార్ట్ అయింది, జ్వరం వచ్చిన తర్వాత ఒక రోజు అంటే హాస్పిటల్ నుండి వచ్చిన తర్వాత కృపన్ గారు తీసుకొచ్చాడు అనమాట. ఏం తిన్నావు రా అంటే వాడిని టీ అప్పలు తిన్నా అన్నాడు.
అరే వచ్చేసిన.
అప్పటి నుంచి అన్న నరవకు టీ అప్పలు కావాలని చెప్తే వాడు తీసుకొచ్చాడు కొన్ని.
స్నాక్స్ ఏం లేవు, బజ్జీలు పునుగులు అమ్ముతారు కదా,
ఇంక అప్పటి నుంచి తగులుకున్నాడు అనమాట నాకు టీ అప్పలు కావాలని.
Please, I'm too hungry.
అవద్దే కదా, ఆడేం లేదు.
ఇప్పుడు రేపు కొంచెం పిండి పట్టించుకొని ఒక ఆయిల్ packet తీసుకొచ్చేసి టీ అప్పలు చేసి అదనమాట.
Lays no Lay's. Boost no Boost.
Birthday Deevena Babu birthday special.
I need something special.
Khammam వెళ్తున్నాం, దీవెన్ బాబు బర్త్డే కూడా అక్కడ చేస్తాం. ఎవరిని పిలవట్లేదు, కాకపోతే కారు కొన్నాం కదా, అత్తయ్య వాళ్ళకి చూపించేసి దీవెన్ గారి బర్త్డే చేసుకొని రేపు ఒక డ్రెస్ తీసుకోవాలి అదనమాట.
మమ్మల్ని పిలుస్తున్నారు, ఎవరిని పిలవట్లేదని మమ్మల్ని పిలుస్తున్నారు.
అంటే కొంచెం వాడికి ఒంట్లో బాగాలే కదా ఆల్రెడీ, ఇంకా మళ్ళీ ఎక్కువ ఇది చేయడం.
ఉమత, నాకు డౌట్.
నాకు ఎవరు చెప్పారు ఒంట్లో బాగాలేదని?
వాడికి వాడికి బాగుందంటండి ఒంట్లో, నాకే బాగాలేదు.
నీ ఫ్రెండ్ చెప్పింది, నీ ఫ్రెండ్ చెప్పింది.
ఎందుకంటే నేనే కాబట్టి పని చేసేది, నాకు బాగాలేదు.
అందరూ చెప్తుంది నీ బాగలేను.
ఉమత, ఇప్పుడు ఏంటి నీ బ్లాగ్ మొత్తం ఈ కార్లోనే తీస్తావా?
తీస్తా అదనమాట. వీళ్ళు తినేటప్పుడు అంటే తీయాలంట, నేను తర్వాత చూపిస్తా ఏం తింటారో.
Little village ఈ
Thank you అండి.
ఓకే అండి, ఇక్కడైతే
మాదిగో నువ్వు వచ్చేసే బంకిచ్చి. మాస్క్ ఏది?
కార్లో తింటా అని తీసా.
వేడి
ఎలా ఉంది సింగూరండి?
వేడిగా ఉంది ఆల్రెడీ, పై పైన వేడిగా ఉంది.
ఎంత ఇది?
కారం లేదు,
వేడిగా ఉంది,
ఇరవై రూపాయలు కాదు.
వేడిగుందా?
వేడిగా వేడిగా.
ఇంకో
కాలుతుంది.
ఇంకొక
అసలు కారం లేవేంటి?
కారం లేని అనుకుంటా మిరపకాయలు, మళ్ళీ గింజలు ఉన్నాయి.
కలర్ కావాలా?
పడి అన్నం కింద.
నీళ్ళు
అనే ఇదిగో అనే తిందురా.
నా ఏలు వరకు
పది పది రూపాయలు చాలు పిల్లలకి.
పలుకులు కావాలా?
ఇదిగో
మిర్చి అనుకున్నాను. ఏలు
ఇరవై రూపాయలు ఎంత?
దీవెన్ నీకేం చట్నీ?
పల్లి చట్నీ మేడం.
ఇప్పుడే వేసారా వేడి వేడిగా?
ఇప్పుడే మన స్టాక్ ఏమి ఉండవు మేడం గారు, మన కాడ ఫ్రెష్ ఉంటాయి. ఏవి ఎప్పుడు అప్పుడే, మామూలుగా ఏమి ఉండదు
అసలు కారం లేవేంటి మిర్చి?
ఆహా.
కారం లేని మిరపకాయలా?
ఇక అట్నే ఉంటాయి బజ్జి మిర్చి మేడం గారు.
ఎవరికి కావాలో తీసుకోండి మా.
ఇప్పుడు పెట్టి ఫ్రెష్
ఈవెన్ ట్వంటీ ట్వంటీకి ఎక్కువ, ట్వంటీ ఎయిట్ ఎక్కువ అవుతున్నాయి నాన్న చూడు.
ఎక్కువ ఎక్కువ లా ఉన్నాయి ఇవి.
ఎన్నెన్ని బజ్జీలు తిన్నారు గుర్తుపెట్టుకోండి.
నేనొక్కటే.
అదే మళ్ళీ వాళ్ళకి డబ్బులు ఇస్తాను.
ఇదిగో
టూ తీసుకో.
కారం వేసుకున్నాను.
ఎక్కడ సార్ మంది?
హైదరాబాద్.
హైదరాబాద్ అండి.
హైదరాబాద్.
తప్ప పగలకూడదు.
అది ఆయన రెండోసారి
ఎక్కడ ఏరియా?
ఎల్బీ నగర్.
ఎల్బీ నగర్ ఇటేగా. మా పాప అక్కడ ఉంటారు, పంచరా ఇందిరానగర్లో ఉంటారు, హైకోర్టులో లాయర్ చేస్తారు.
నీవే
పడావు, కూర్చో కూర్చో.
కూర్చోనాని.
వీళ్ళకి కావాల్సిన.
ఇప్పుడే తీసారు కడాయిలో నుంచి, వేడి వేడిగా ఉంది, తినలేకపోతుంది.
నువ్వు తింటావు కదమ్మా, నువ్వు తింటావు కదా? ఇష్టం.
నాకు ప్లీజ్.
ప్లేట్ అవన్నీ వస్తాయా?
ఇది చాలు, తక్కువ రెండు ఇద్దరం తిందాం ఒకటి.
చాలా వచ్చినాయి చూడు. ట్వంటీ రూపీసా?
హైదరాబాద్ లో ముప్పై రూపాయలకి పదే.
వేడి వేడిగా ఉన్నాయి, చాలా ఎక్కువ. నేను ఒక ఫోర్ తింటా.
ఎంత?
Twenty rupees. అందుకే తినలేదా వీళ్ళు, కాలుతున్నాయి అని.
కొత్త కారు కొన్నామని
వాటర్ బాటిల్స్ ఉన్నాయా?
వాటర్ బాటిల్ అయిపోయినాయి మేడం.
అదే వాటర్ లేవు. అన్నయ్య వాటర్
ఇట్లా మనం బయట ఆపి తినడం కూడా చాలా రోజులైంది. ఏంటన్నా
దీవెన నువ్వు లోపల కూర్చొని తినిపోయినవరా, బయట పుట్టి తినొద్దు అన్నది.
టాంటాడా టాంటాడా.
అన్నం తినవా నువ్వు? మీరు తినరా?
తిన్నా
బాగానే పెట్టింది మా. ఏదో షేర్ చేయదు కదరా ఏదో.
పునుగులే. పునుగుల కాడ ఒకసారి మా ఇద్దరికి గొడవ అయింది ఖమ్మం వెళ్తుంటే, పునుగు ఇయ్యలేదని మా ఆయన అది.
వాటర్ లేవా?
పట్టుకోను, వాటర్ తీసుకొస్తా.
నాకు చాలన్నగా,
ఎప్పుడూ అనలేదు.
చాలా ఇక నాకు టైట్ అయిందన్న, టైట్ అయిందన్న.
వీడియో కూడా చూసుకో, చాలా అనలే, చా అనలే.
మామ చట్నీ.
మీరు తినలేగా,
చట్నీ అండి వాళ్ళకి నేను చిన్నగా తినుకుంటా వస్తాను.
చూడు, మదర్ ఇయ్యకుండా ఉమా తిన్నది. నేను ఇస్తున్న ఒక చెల్లెగా మా అన్నయ్య తినమని నా ప్లేట్లే ఇస్తున్నా, షేర్ చేస్తున్నా, తినని
నేను తినిపించా ఆల్రెడీ ఇందాకే.
ఒకటి
స్పెషల్ చైర్ చైర్స్ కూడా ఇచ్చారు.
అది బాగున్నాయి, టేస్ట్ బాగున్నాయి.
కట్మిర్చి చేస్తున్నారు, కట్మిర్చి చేస్తున్నారు. నాకు ఇష్టం,
దానికి కూడా నాకు కూడా ఇష్టం. చిన్నప్పుడు ఖమ్మంలో ఇది
మా నాన్నకి బాగా ఇష్టం.
నాకు అసలు ఇష్టం ఉండదు.
నిమ్మకాయలు వేస్తున్నారు, ఆనియన్స్ వేస్తున్నారు వాళ్ళు, మళ్ళీ కారం వేస్తారు, చట్నీ వేస్తారు,
మన మహేష్ అంటే దొరుకుతుంది.
ఆహా, లైట్ వేసారు.
చిన్నప్పుడు గాబులో బావి దగ్గర నుంచి నీళ్ళు మోసుకొచ్చి గాబులో పోసేవాళ్ళు పోసేవాళ్ళు.
అంటా నేను.
ఇప్పుడు ఈ గాబులు అన్నీ మిస్ అయిపోతున్నాయి. గాబులు ఏడుతున్నాయి.
ఎద్దంటే ఎట్లా ఏ ఎగ్గా? నేను ఇంకా ఈ ఎగ్లో
వచ్చేసినాం, మా ఇంటికి అయితే వచ్చినాము. రాగానే వాళ్ళ ఆ?
ఏ సౌండ్ సౌండ్
ఏ సౌండ్?
మీ ఇంట్లో ఫ్యాన్ ఉంది, కూలర్ ఉంది, ఏసీ ఉంది. ఇవన్నీ కూలర్ తీసుకొచ్చి అక్కడ పెడితే బాగుంది. అన్ని ఒకేసారి.
వాళ్ళ నాన్నకి వచ్చేటప్పుడే కార్లో ఏం కూర వండినావు, ఏం కూర వండినావు, ఏం కర్రీ చేసినావు అని చెప్పి
నాన్న మొత్తం కలుపు.
మొత్తం కలుపుతున్నా సరే, తిన్నాం కలుపుతా.
అడిగిండు అనమాట. వాళ్ళ నాన్న గాడిద గుడ్డు కర్రీ చేసింది అని చెప్పి
ఏం కాదు అని అడుగుతున్నా. నల్లగా రెడ్ గాడిద లేకపోతే ఎల్లో అట్లుంటాయి కదా గాడు స్పెషల్.
తిని తిన్నాం కలుపుతా.
ఎగ్ చేసింది.
మొత్తం కలుపుతాం రాదు మమ్మీ.
ఇప్పుడైతే ఇంకా నేను కూడా ఫ్రెష్ అవ్వాలి, ఉమా అయితే ఫ్రెష్
మరి నాకు స్పూన్ కావాలి,
ఆ?
అయ్యి వచ్చింది.
స్పూన్ కావాలి,
నిద్ర వస్తుంది నాకు.
స్పూన్ కావాలి.
స్పూన్.
తొందరగా స్నానం చేసి వచ్చి అన్నం తినాలి, అన్నం తిని ఇంకా పడుకోవాలి.
చలో.
మళ్ళీ మన వీడియో నెక్స్ట్ కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
రేపు మేము ఒక దగ్గరికి వెళ్తున్నాము. రేపు వీడియో. ఓకే, బాయ్.
ఉం?
అంత వస్తుంది మా దీవెన ఏదో చెప్తుంది.
ఏం ఏం చెప్తా?
కాదండి, రియల్.
అసలు రేపు ఏం ఏం చేయను తెలుసా?
సండే.
ఏంటని
ఇప్పుడు సెలవులు వచ్చినాయి ఇక సండే అన్నాడో తెలియదు, మండే అన్నాడో తెలియదు, ఇక అయిపోయేదాకా.
అన్నా అంతే. ఏంటని మేము ఎక్కడికి వెళ్తున్నామా?
అసలు నా బర్త్డే వస్తుంది తెలుసా నీకు?
ఆ?
నా బర్త్డే
ఆ.
ఎప్పుడు చెప్పు?
మండే మండే
ఏం డేటు?
అక్క నా బర్త్డేకి ముందే కలుపుతున్నా.
ఏప్రిల్ ఇరవై ఎనిమిది.
అక్క నా బర్త్డేకి ముందే కలుపుతున్నా.
వాళ్ళు నీ బర్త్డేకేనా కాల్చేది బాంబులు? ఓహో, ఎల్లుండి నీ బర్త్డే. ఆహా, Ravi Ravi sir కొడుకు పెళ్లి రోజు కూడా, అందుకే కాలుతాను.
Advance happy birthday.
కాదు.
అదే అట్నే నీ బర్త్డే కూడా.